తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల దగ్గరికి పోయేసి ఈ 100 రోజుల పాలనలో ప్రజలకు చేసిండేది చెప్పుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నల్లచెరువులో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల అధికారులకి, అదేవిధంగా ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి కదిరి రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి, విచ్చేసినటువంటి ఇతర ప్రభుత్వ అధికారులకు, వీవర్స్ కాలనీ నుండి విచ్చేసినటువంటి స్థానికులకు, అదే రకంగా నాతో పాటు సహచరులుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అద్భుతమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి నల్లచెరువు మండలానికి మేము ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా నేను, అదే రంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాయని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆ రకమైనటువంటి మెజారిటీని అందించినందుకు కూడా మండలం నుంచి కృతజ్ఞతాభివందనాలు తెలుపుతా ఉన్నాం. ఈ రోజున పేదవాళ్ళు, వెనుకబడిన వాళ్ళ వర్గాల వాళ్ళు, ప్రత్యేకించి ఈ ప్రాంతంలో చేనేత వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, చేనేత వృత్తి మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఎక్కువగా నివసించేటువంటి ఈ ప్రాంతంలో గడిచిన 100 రోజుల కాలంలో ఏదైతే పెన్షన్ల రూపేణ, సామాజిక పెన్షన్ల రూపేణ గత ప్రభుత్వం 2000 రూపాయల పెన్షన్ని 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే, ఎన్నికల సమయంలో మాట ఇచ్చినాం, హామీ ఇచ్చినాం, పెన్షన్లు పెంచబోతున్నాం, మేము అధికారం లేకొస్తే ఈ ఎక్కడైతే మేము మేనిఫెస్టోని ప్రకటించినామో ఈ రోజు నుంచి 3 నెలల పాటు మళ్ళీ ప్రభుత్వం ఏర్పడడానికి సమయం ఉంటుంది. ఈ 3 నెలల్లో కూడా మేము ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి హామీ మేరకు 3000 రూపాయలు, 4000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పేసి, 1000 రూపాయలు కూడా మేము అందిస్తామని చెప్పేసినటువంటి మాట నిలబెట్టుకుంటూ ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజునే 1వ తారీఖున 4000 రూపాయలు పెన్షన్తో పాటు 3000 బకాయి రూపంలో మీకు 7000 అందించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంతేకాదు, ఈ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల సందర్భంగా ఒక్కసారి గమనిస్తే చదువుకున్నటువంటి పిల్లలు మాతో పాటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో రాత్రనక పగలనక ఎండనక వాననక 45, 46 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో కూడా మధ్యాహ్నం కూడా మాతో పాటు నడిచినటువంటి నిరుద్యోగ యువత ఎదురు చూస్తోంది చంద్రబాబు నాయుడు గారి వైపు. ఉద్యోగాలు రావాలా, గత ప్రభుత్వం మోసం చేసింది జాబ్ క్యాలెండర్ పేరు మీద అనే ఆలోచనతో ప్రకటించినటువంటి మా ప్రభుత్వం ఏర్పడితే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ మేరకు మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీదే పెట్టినటువంటి ఆలోచనని మీరు ఈ మంచి ప్రభుత్వం అనడానికి మీకు అందరూ కూడా మనసు ఒప్పుకుంటుందని నేను నమ్ముతున్నాను. అంతేకాకుండా గడిచిన ప్రభుత్వంలో పేదలు ఎక్కడైనా మండలాల నుంచి మీరు పట్టణానికి పోయినా, లేదు ఇంకా మండలంలో ఎక్కడైనా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, పేదలు పని మీద వస్తే, లేదంటే కార్మికులు ఎవరైనా ఆకలి తీర్చుకోవాలంటే పట్టెడన్నం దొరకాలంటే హోటళ్ళకు పోతే 100, 200, 300 రూపాయలు వసూలు చేస్తారు. కాబట్టి 5 రూపాయలకి అందరికి కూడా టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ ఇచ్చేటువంటి కార్యక్రమం రూపేణా అన్నా క్యాంటీన్ అని పెడితే, గడిచిన పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అన్నా క్యాంటీన్లు మూసేయించినటువంటి ఘనత అయిందైతే, ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి 100 రోజుల్లోనే 175 నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను తెరిచినటువంటి ఘనత మాది అని చెప్పేసి కూడా అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మొన్నటికి మొన్న వరదలు వస్తే విజయవాడలో, అంతకుముందు వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లోనో ఏరోప్లేన్లోనో తిరిగితే, చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు ట్రాక్టర్లో, జేసీబీలో ప్రజల మధ్య నుండేసి, అంతేకాకుండా ఆయనతో పాటు సహచర మంత్రివర్గాన్ని కావచ్చు, సహచర ఎమ్మెల్యేలను కావచ్చు, అధికారులను కావచ్చు కూడా పరుగులెత్తించి మన ప్రాంతం నుంచి కూడా మున్సిపాలిటీ వర్కర్స్ని అక్కడ తీసిపోయి పారిశుద్ధ కార్మికులను తీసిపోయి పారిశుద్ధ్యం పనులు చేసినటువంటి పరిస్థితి, అధికారులతో కూడా వరద బాధితులను ఆదుకునడంలో పూర్తి స్థాయిలో ఆయన చూపినటువంటి చొరవ అమోఘం అని చెప్పేసి 100 రోజుల్లో మేము సగర్వంగా సవినయంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంటే ఒక సంక్షోభం వస్తే, ప్రజలకు కష్టం వస్తే ఒక నాయకుడు ఏ రకంగా స్పందించాలనో ప్రజలందరూ కూడా మెచ్చుకునేటువంటి విధంగానే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ స్పందించిందని చెప్పేసి మీకు అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీకు ఒకసారి గమనించుకోండి, రైతాంగం పెద్ద ఎత్తున ఉన్నటువంటి రాష్ట్రం ఇది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత సంక్షోభంలో ఉన్నాం, ఆర్థిక పరిస్థితి బాగలేదు. అయినప్పటికీ కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఒకసారి ఆలోచన చేస్తే 1000 రూపాయల పెన్షన్ 2000 రూపాయలు అంటే 100% పెంచినటువంటి పరిస్థితి. అదే 2000 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక్కసారి అవకాశం ఇస్తే ఏదైనా మంచి జరుగుతుందేమో అని మోసపోయినటువంటి ప్రజానీకం 50% ఓట్లు 151 సీట్లు ఇస్తే ఆయన చేసింది ఏందిరా అంటే పరదాలు కట్టుకొని బస్సుల్లో ప్రజలకు దూరంగా బతికినాడు, ప్యాలెసుల్లో కానీ ప్రజల మధ్యన ఎప్పుడు కూడా బతికినటువంటి పరిస్థితులు లేవని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి భిన్నంగా ఈ 100 రోజుల కార్యక్రమంలో, ఈ 100 రోజుల పరిపాలనలో ముఖ్యమంత్రి అనే వ్యక్తి 1వ తారీఖున వాలంటీర్ వ్యవస్థ మాత్రమే పెన్షన్లు పంపిణీ చేయగలుగుతుందనేటువంటి పరిస్థితుల నుంచి భిన్నంగా సచివాలయ సిబ్బందితోటి అధికారులతోటే 1వ తారీఖున పొద్దున్నే 5 గంటలకు మొదలు పెడితే 8-9 గంటలకు 90% మేర పెన్షన్ల పంపిణీ చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కౌన్సిలర్తో అదే రంగ వార్డు మెంబర్ కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రజల వద్దకు పంపించేటువంటి కార్యక్రమం మా 100 రోజుల పరిపాలనలో జరిగిందా లేదా అని ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నారు. అదే గత ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి, మా నాయకత్వానికి, గత నాయకత్వానికి ఉన్నటువంటి తేడా. అంతేకాదు, వచ్చే రోజుల్లో గతంలో ఈ చేనేత కార్మికులకు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నుంచి సగర్వంగా చెప్తాను, గత పాలకులు మీకు చేనేత పెన్షన్ల పంపిణీ రూపేణ మిమ్మల్ని మభ్యపెట్టినారు, మోసం చేసినారు. కొద్ది వరకే, కొద్ది మందికి మాత్రమే వచ్చింది. ఈ రోజున ఏదైతే గుదిబండగా మారినటువంటి జిఎస్టి, మామూలుగా అంతకుముందు సబ్సిడైజ్డ్ యార్న్ ఉండేది, అంటే మీరు రేషన్ మీద సబ్సిడీ ఇచ్చేటువంటి వాళ్ళు, అది మూతపడింది. నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మూతపడింది. అంతేకాకుండా నేసినటువంటి వస్త్రాల మీద కూడా మళ్ళీ జిఎస్టి విధించినటువంటి ఆ ప్రభుత్వాలు మనం గతంలో చూసినాం. ఈ రోజున ముఖ్యమంత్రి గారు చేనేత వర్గాలకు మనసిప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మాకు జిఎస్టి ఉందో దీన్ని పూర్తి స్థాయిలో తొలగిస్తాం. ఒకవేళ మేము జిఎస్టి తొలగించడంలో ఏదైనా ఇబ్బందులుంటే చేనేతలు నేసినటువంటి వస్త్రాల మీద ట్యాక్స్ అనేది పన్ను అయితే విధించకుండా దానికి వేవర్ ఇచ్చేటువంటి పరిస్థితి, దాన్ని తీసేసేటువంటి పరిస్థితుల్లో చేనేత వర్గాలను ఆదుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాం. చేనేత వర్గాలకు ఎప్పుడు కూడా, చేనేత వర్గాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంటనే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉన్నారు. అందుకనే చేనేత వర్గాలకు ప్రత్యేకంగా గుర్తింపిస్తా ఉన్నారు. ఏదైతే మూతపడి డీఫంక్ అయినటువంటి ఆప్కో కావచ్చు, వీటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతుంది 100 రోజుల కార్యక్రమంలో అని పరిపాలనలో అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైనటువంటి మన రాష్ట్రంలో గతంలో వర్షపాతం తక్కువగా ఉన్నటువంటి మన అనంతపురం జిల్లా లాంటి ప్రాంతంలో రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ అనేది ఒక వరంగా మారినటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి 90% సబ్సిడీతో మీకు డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే, డ్రిప్ పరికరాలు అందిస్తే గత పాలకులు ఒక మిల్లీమీటర్, ఒక సెంటీమీటర్ డ్రిప్ కనీసం పైప్ ఏమన్నా ఇచ్చినారో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు. దానికి కులం లేదు, వ్యవసాయ రంగంలో ఉన్న దానికి కులం లేదు, మతం లేదు.
అందరూ వ్యవసాయం మీద ఆధారపడిన ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగంగా ఉండేది. ఈ రోజున ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధిని మళ్ళీ ఖచ్చితంగా డ్రిప్ ఇరిగేషన్లు తొందరలోనే మీకు అందివ్వబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి సవినయంగా తెలియజేస్తున్నాం. అంతేకావచ్చు కాకుండా మహిళలు మీరు ఒకసారి ఆలోచన చేసుకుని, ఇందాకనే ఒక అబ్బాయి పారాలసిస్ వచ్చింది. గతంలో 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 6000 రూపాయలు చేసినటువంటి ఘనత. ఎవరికైనా 100% అంగవైకల్యం ఉంటే వాళ్ళకి 15,000, 16,000 రూపాయలు, 15 కదా, 15,000 రూపాయలు పెన్షన్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం ఎప్పుడైనా ఎవరైనా ఊహించినారా? కనీసం ఓటేసేటప్పుడు కూడా ఆలోచన చేయలే ప్రజలు మాకు ఇంత పెన్షన్ నిజంగా వస్తుందని చెప్పేసి. కానీ ఇచ్చినటువంటి హామీ మేరకు ఇస్తూ వస్తున్నటువంటి ప్రభుత్వం రాష్ట్ర ఖజానాలో ఒక రూపాయి లేకపోయినా కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలుపుకోవాలనే ఆలోచనతో 100% హామీలు నెరవేర్చాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రభుత్వం, పేదలు కష్టాల్లో ఉండరు వాళ్ళు ఆదుకోవాలని చేస్తున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. బలంగా మనస్ఫూర్తిగా నమ్మండి, ఇది మంచి ప్రభుత్వం అని 10 మందికి చెప్పండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇచ్చినటువంటి మాట మేరకు మహిళలకి ఈ దీపావళికి ఏదైతే గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తామని చెప్పినామో ఆ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ.